హాయ్ ఫ్రెండ్స్, అందరికీ
ఉగాది
శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ శుభకృతనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి చేయడానికి అన్నీ రెడీ పెట్టుకున్నానండి నేను. ముందుగా చింతపండు పులుసు చేసుకున్నాను. అందులో నేను మిరియాలు పొడి వేసాను, కారం వేయలేదు. అలాగే మామిడికాయలు చిన్న చిన్నగా తురుముకొని వేసుకున్నాను. అలాగే వేప పువ్వు, ఉప్పు, ఇంకా బెల్లం కూడా చిన్నగా సన్నం తురుముకొని వేసుకున్నాను. అవన్నీ మంచిగా కలుపుకుంటున్నానండి నేను. చూడండి, ఇది షడ్ రుచులతోని కూడిన పచ్చడి ఇది. అలాగే భక్షాల కోసం ముందుగా నేను శనగపప్పుని కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించి పెట్టిన పప్పుని ఒక జాలీలో వేసి అందులో వాటర్ని వంచేసానండి. ఆ తర్వాత మళ్ళీ పప్పు యథావిధిగా కుక్కర్లో వేసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టి బెల్లం వేసాను. బెల్లం వేసి మంచిగా కలుపుతూ ఉన్నాను. నేను ఈ పప్పు బెల్లాన్ని మిక్సీ పట్టనండి. ఇలాగే దగ్గరికి వచ్చేంతసేపు పొయ్యి మీదనే సిమ్లో పెట్టి ఉడికిస్తూ ఉంటాను. మొత్తం దగ్గరికి వచ్చేసరికి చూడండి, ఇలా ముద్దలు చిన్న చిన్న ముద్దలు కట్టుకొని ఇప్పుడు భక్షాలు అనేది స్టార్ట్ చేస్తాను నేను. నేను వచ్చేసి మైదం పిండితో చేయడం లేదండి, గోధుమ పిండిని పిసుకున్నాను నేను. అది కూడా ఒక 1 అవర్ ముందే పిసికి పెట్టుకున్నాను. అందులో ఒక స్పూన్ గోధుమ రవ్వ వేసాను. గోధుమ పిండిలో వేసుకొని మంచిగా పిసికి అందులో కొంచెం నూనె వేసి ఒక గంట సేపు నానబెట్టాను. అప్పుడు మనకు భక్ష్యం అనేది మంచిగా సన్నము నీట్గా వస్తుంది, పల్చగా. నేను ఇక్కడ పెంక పెట్టి ఆయిల్ వేసి భక్ష్యాన్ని కాలుస్తున్నానండి. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నూనెతోని మంచిగా భక్ష్యాలని కాలుస్తూ ఉన్నాను. ఉగాది రోజు భక్ష్యాలను నేనైతే ఇలా రెడీ చేశానండి. నా భక్ష్యాలు అయితే కంప్లీట్గా అయిపోయాయి. ఇంకా ఈరోజు స్పెషల్ వచ్చేసి శనగపప్పు కట్టుచారు. మనం ఫస్ట్ పప్పును ఉడకపెట్టాం కదా, అందులోని వాటర్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాంతో చారు చేసుకుందామండి. అలాగే ఒక స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే ఉల్లిగడ్డ, ఇంకా మిర్చి వేసి ఇవి మంచిగా కలుపుకోవాలి. అలాగే కళ్యామాకు కూడా వేసుకోవాలండి. కళ్యామాకు వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి కొద్దిగా.
చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత పప్పులోంచి తీసిన రసం ఉంది కదా, ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఉప్పు కారం వేసి మంచిగా మసలనివ్వాలి. మసిలిన తర్వాత వచ్చేసి మనము అందులోనికి కావాలంటే ఏదైనా మసాలాలు ఉంటే ధనియాల పొడి ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరాకు కూడా వేసుకొని మంచిగా మసిలిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు శనగపప్పు కట్టుచారు రెడీ అయింది. ఇది వచ్చేసి ఉగాది స్పెషల్. ఉగాది రోజు చేసుకుంటారన్నమాట దీనిని. అలాగే ఈరోజు దేవుని మందిరం కూడా మొత్తం శుభ్రం చేసుకొని దేవుళ్ళన్నిటికీ పుల్కాపు చేసుకొని మంచిగా పూలతోనే అలంకరణ చేసి దేవుళ్ళకు బొట్టు పెట్టుకొని మంచిగా పూజ చేసుకున్నాను. మా వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను నేను. మా వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends.